థైరాయిడ్ అనేది మనకి మామూలుగా ఇప్పుడు ఈ ట్రకియా అంటాం కదా, దాన్ని చుట్టుగా ఉంటుందన్నమాట థైరాయిడ్ గ్లాండ్ అనేది. దాన్ని గ్లాండ్లో వచ్చే క్యాన్సర్ని మనం థైరాయిడ్ క్యాన్సర్స్ అంటాం. మనకి జనరల్గా నార్మల్గా థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ వచ్చింది అని మాట్లాడతారు, అది వేరు. ఆ అదేంటంటే అంటే ఈ ఈ మెడ భాగంలో ఒక స్వెల్లింగ్ లాగా చూస్తాం.
థైరాయిడ్ క్యాన్సర్ అనేది జెనెటిక్ గాను ఫ్యామిలీ హిస్టరీ ద్వారాను వచ్చే అవకాశం ఉంటుందా సార్?
సో మెడ్యులరీ కార్సినోమా అని ఒక క్యాన్సర్ ఉంటుందమ్మా. అది ఆ రకం మాత్రం యూజువల్గా కొన్నిసార్లు ఫ్యామిలీస్లో రన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Hi, hello, welcome to Sravana health tips. Oncology doctor Kranthi Kumar సార్తో ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ క్రాంతి. నేను consultant head and neck surgical ఆంకాలజిస్ట్ని. నేను నా ఎంసీహెచ్ ట్రైనింగ్ని టాటా మెమోరియల్ హాస్పిటల్ ముంబైలో చేశాను. ప్రస్తుతం నేను కాంటినెంటల్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను.
థైరాయిడ్ క్యాన్సర్ అంటే ఏంటి సార్?
థైరాయిడ్ అనేది మనకి మామూలుగా ఇప్పుడు ఈ ట్రకియా అంటాం కదా, దాన్ని చుట్టుగా ఉంటుందన్నమాట థైరాయిడ్ గ్లాండ్ అనేది. దాన్ని సైడ్స్లో అట్లా థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది. సో ఆ గ్లాండ్లో వచ్చే క్యాన్సర్ని మనం థైరాయిడ్ క్యాన్సర్స్ అంటాం. ముఖ్యంగా ఈ thyroid cancers majority of times నాలుగు రకాల క్యాన్సర్స్ ఉంటాయి. అందులో most of the times more than ninety percent differentiated, అంటే వెల్ డిఫరెన్షియేటెడ్ అంటే ప్యాపిలరీ, ఫాలిక్యులర్ అంటే మంచి క్యాన్సర్స్గా పరిగణిస్తాం. ఒక ఐదు శాతం మెడ్యులరీ క్యాన్సర్స్ ఉంటాయి. వన్ పర్సెంట్ అనాప్లాస్టిక్ కార్సినోమాస్ అంటాం. అవి వెరీ అంటే చాలా చాలా worst cancers in the body. కానీ majority of the times thyroid cancer ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇస్తే క్యూర్ అయ్యే chances ninety five percent to ninety eight percent cure అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
థైరాయిడ్ క్యాన్సర్ అనేది థైరాయిడ్ ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చే అవకాశం ఉంటుందా సార్?
థైరాయిడ్ గ్లాండ్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా థైరాయిడ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకి జనరల్గా నార్మల్గా థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ వచ్చింది అని మాట్లాడతారు, అది వేరు. ఆ అదేంటంటే మామూలుగా శరీరంలో థైరాయిడ్ పని చేయకపోవడం అయినా కావాలి, లేకపోతే థైరాయిడ్ ఎక్కువగా పనిచేయడము అది వేరు. థైరాయిడ్ క్యాన్సర్ లక్షణాలు వేరు, ఈ థైరాయిడ్ ఫంక్షనింగ్ తగ్గిపోవడము లేదా పెరగడము అది వేరు. ఈ రెండు కలుపుకూడదు.
థైరాయిడ్ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
థైరాయిడ్ సేమ్ ఇందాక మనం చూసినట్టు మెడలో ఆ లింఫ్ నోడ్స్ అనుకున్నాం కదా, అట్లానే థైరాయిడ్ సంబంధించిన క్యాన్సర్స్ ఏమైనా ఉంటే అందులో ఒక గడ్డలాగా వచ్చి ఒక అంటే ఈ ఈ మెడ భాగంలో ఒక స్వెల్లింగ్ లాగా చూస్తాం. అది మెయిన్గా ఆ స్వెల్లింగ్ లాగానే ప్రెజెంట్ అవుతుంది. కొన్నిసార్లు మాటకు సంబంధించిన నరం ఆ థైరాయిడ్ గ్లాండ్ కింది నుంచే వెళ్తుంది కాబట్టి అది ఏమైనా తినేయడమో లేకపోతే ఇన్ఫిల్ట్రేట్ అవడమో ప్రెస్ చేయడం చేస్తే మాట బొంగురు పోతుంది.
కొన్నిసార్లు గాలి తీసుకోవడానికి అంటే ట్రెకియాని ఇన్ఫిల్ట్రేట్ చేసింది అనుకోండి, ఆ గాలి వెళ్ళే మార్గాన్ని పట్టేయడం, అన్నం వెళ్ళే మార్గం అక్కడే ఉంటుంది దాని చుట్టూగానే, కాబట్టి అన్నవాహికను పట్టేసింది అనుకోండి, ఆహారం తీసుకునేటప్పుడు మింగడానికి ఇబ్బంది పడ్డము. Majority of the time swelling లానే ఉంటుంది. కొన్నిసార్లు లింఫ్ నోడ్స్ని మెడలో అక్కడ ఇక్కడ లింఫ్ నోడ్స్ ఉంటాయి, ఆ లెవెల్స్ని బట్టి అక్కడ కూడా ప్రెజెంటేషన్ ఉంటుంది. So most of the times thyroid cancer ఒక కణితిలాగా స్వెల్లింగ్ లాగా మెడ ముందు భాగంలో ఉంటుంది.
థైరాయిడ్ క్యాన్సర్ వచ్చిందని ఎలా గుర్తిస్తాం సార్?
యూజువల్గా మనకి థైరాయిడ్ స్వెల్లింగ్స్తో ఎవరైనా పేషెంట్స్ వస్తే మనం మొదటగా చేసేది ఏంటంటే ఒక సింపుల్ అల్ట్రాసౌండ్ నెక్ అంటామమ్మా. ఆ అల్ట్రాసౌండ్ నెక్లో మనకి అన్ని క్యారెక్టరిస్టిక్స్ అంటే థైరాయిడ్ గ్లాండ్ ఎట్లా ఉంది, నార్మల్గా ఉందా అబ్నార్మల్గా ఉందా. ఒకవేళ నార్మల్గా ఉంటే పెద్దగా వరి అవ్వాల్సిన పని లేదు. అబ్నార్మల్గా ఉంటే అందులో ఏమైనా నాడ్యూల్స్ ఉన్నాయా, ఆ నాడ్యూల్స్ ఏవైతే అనుకుంటున్నామో ఆ నాడ్యూల్స్లో కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఫీచర్స్ చూస్తారు అల్ట్రాసౌండ్లో. ఆ నాడ్యూల్స్లో కనుక మనకి ఏమైనా చెడు లక్షణాల్లాగా అనిపించినట్టుగా చెప్పారనుకోండి, సైజ్ని బట్టి కొన్నిసార్లు దాని లక్షణాలను బట్టి, అప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని ఒక నీడిల్ టెస్ట్ చేస్తామన్నమాట. అంటే any nodule like more than two centimetres abnormal features ఏమైనా ఉన్నాయి అంటే ఖచ్చితంగా దాన్ని కనుక్కోవడానికి మనం ఒకటి ఎఫ్ఎన్ఏసి అంటాము, ఆ నీడిల్ టెస్ట్ అది చేస్తాం. వీటితో పాటు అలాంగ్ విత్ that మీరు ఇందాక అడిగారు కదా థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్, అది కూడా చేస్తామన్నమాట. అంటే సింపుల్గా ఒక అల్ట్రాసౌండ్ నెక్, ఒక థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ చేసి చూస్తాము. ఆ అల్ట్రాసౌండ్లో కనుక మనకి నాడ్యూల్స్ కొంచెం చెడు లక్షణాలు ఏమైనా కనిపించాయి అనుకోండి, ఖచ్చితంగా అప్పుడు ఒక సింపుల్ నీడిల్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది అది క్యాన్సరా కాదా అనే విషయం. మెజారిటీ ఆఫ్ టైమ్స్ మనకి పెథాలజిస్ట్ చెప్పగలుగుతారు ఇది క్యాన్సరా కాదా అనే విషయం.
థైరాయిడ్ క్యాన్సర్ అనేది జెనెటిక్ గాను ఫ్యామిలీ హిస్టరీ ద్వారాను వచ్చే అవకాశం ఉంటుందా సార్?
ఈ థైరాయిడ్ క్యాన్సర్స్లో నేను ఇందాక చెప్పినట్టు మెడ్యులరీ కార్సినోమా అని ఒక క్యాన్సర్ ఉంటుందమ్మా. అది ఆ రకం మాత్రం యూజువల్గా కొన్నిసార్లు ఫ్యామిలీస్లో రన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్పుడు అటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే అప్పుడు వాళ్ళకి మాత్రం మేము జెనెటిక్ టెస్టింగ్ చేసుకోండి అని ఒక సలహాగా చెప్తుంటాం. Majority of the time sporadic అంటే ఏ ఎలాంటి ఫ్యామిలీ హిస్టరీ లేకుండా ఈ థైరాయిడ్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
థైరాయిడ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
థైరాయిడ్ క్యాన్సర్కి సంబంధించిన ట్రీట్మెంట్ ఏంటంటే మెజారిటీ ఆఫ్ the times సర్జరీయే చేస్తామమ్మా. సర్జరీ చేసిన తర్వాత వాటి లక్షణాలను బట్టి అవసరమైతే ఐడిన్ థెరపీ అని అంటాము. ఆ ఐడిన్ థెరపీ అంటే రేడియేషన్ థెరపీ వేరు, మళ్ళీ ఐడిన్ థెరపీ అంటే ఒక చిన్న ఐడిన్ డోస్ లాంటిది అది ఇస్తారనమాట. సో మెయిన్ ట్రీట్మెంట్ సర్జరీయే. థైరాయిడ్లో ఇప్పుడు ఏ క్యాన్సర్ అంటే నాలుగు రకాల క్యాన్సర్లు అనుకున్నట్టు మంచి క్యాన్సర్ ఉన్నా ఒకవేళ చెడు క్యాన్సర్ ఉన్నా ఆపరేషన్ చేసే వీలు ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఆపరేషనే చేస్తాము. ఆపరేషన్ అయిన తర్వాత అవసరమైతే ఐడిన్ స్కాన్ అన్నాం కదా, అది ఒకవేళ మంచి క్యాన్సర్ అనుకుంటే ఐడిన్ అవసరం అనుకుంటే ఐడిన్ స్కాన్కి పంపించి థెరపీ ఇస్తాను మనం.
Thank you sir.
Thank you so much అమ్మా, it's a great initiative.
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe Sravana health tips.
Please like, share and subscribe Sravana Health Tips. Thank you.